విఎస్ ముత్యాల గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మిత్రులు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రజా ప్రతినిధులు, యువ నాయకులు కొండారెడ్డి గారిని వేదిక రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రా, భాస్కర్ రెడ్డి గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మండల ఈఓఆర్డి గారిని కూడా పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈఓఆర్డి గారిని ప్లీజ్.
అంటే వాళ్ళ దీపాలు ఇచ్చినా వాళ్ళ సర్వోపరిగా ఇచ్చినాము, ఇల్లు ఇచ్చినాము, ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళ సొంతంగా కట్టుకున్నారు. దీపాలు ఇచ్చినా కొన్ని అవసరమే కదా.
కుటుంబ సభ్యులు ఒక్కరు ఎంప్లాయీ ఉన్నా వీళ్ళు చదువుకోవడం ఎక్కువ ఉన్నా కారు ఉన్నా ఇన్కమ్ ట్యాక్స్ కట్టినా పోతుంది పెన్షన్.
రేషన్ కార్డులో రేషన్ కార్డులో ఏనా భాస్కర్, రేషన్ కార్డులో వాళ్ళ కొడుకు వాళ్ళు ఉద్యోగస్తులు కానీ చదువుకున్న నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైన సందర్భంగా ఒక మంచి ప్రభుత్వాన్ని మనం అందరం కలిసి ఎన్నుకున్నామనే విషయాన్ని ప్రజల నుంచి ముఖ్యమంత్రి గారికి మేము చేసే మంచి కార్యక్రమాల అన్నిటికీ మా మద్దతు ఉంటుందని తెలియజేస్తున్న సందర్భంగా మనం ప్రభుత్వం ఏర్పాటై 3 రోజులైంది. సుమారు ఒక 5 నెలల కిందట మేమందరం ఈ ప్రాంతాలలోకి వచ్చి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయమని మిమ్మల్ని అందరినీ ఇంటింటికి వచ్చి అభ్యర్థించడం జరిగింది. దాంట్లో భాగంగానే మీరు అందరూ కూడా ఓట్లేసి ప్రభుత్వంలో నన్ను ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడం జరిగింది. ఆ గెలిపించిన వెంటనే కొన్ని కార్యక్రమాలు ఈ 3 రోజుల్లోనే కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యమంత్రి గారు చెప్పిన ఎన్నికల సందర్భంగా కొన్ని వాగ్దానాలు చేసినారు. ఆ వాగ్దానంలో ఇప్పటికే ఒక 2 వాగ్దానాలు పూర్తిగా నెరవేర్చడం జరిగింది. ఒక 3-6 నెలల కాలంలో పూర్తి వాగ్దానాలు ఏమైతే ఎన్నికల సందర్భంగా ప్రజలకు హామీలు ఇచ్చి ఇవన్నీ మేము చేస్తామని చెప్పినారో అవన్నీ తప్పకుండా నెరవేర్చేదానికోసం ప్రజల దగ్గరికి పోయి భరోసా కల్పించమని మాకు అందరికీ చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. దాంట్లో భాగంగానే మేము ఇక్కడికి రావడం జరిగింది. మేము దాదాపు భగత్ సింగ్ కాలనీ, విరాట్ నగర్ ఇవన్నీ తోడుకుంటూ ఇక్కడికి వచ్చినాము గంట సేపు. ఇప్పటికి కూడా కొంతమంది ఇంజనీర్లు ఉన్నారు.
ఇంటి స్థలం లేని వాళ్ళు ఉన్నారు, పెన్షన్ రాని వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ విచారించుకుంటూ వచ్చినాము. అధికారులకు కూడా ఎక్కడికి చెప్తా రావడం జరిగింది. ఇక్కడ పంచాయతీ సెక్రటరీ గారు ఉన్నారు, సచివాలయ ఉద్యోగస్తులు అందరు కలిసి ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో ఇల్లు రాడనే వాళ్ళు, రాలేదనే వాళ్ళు కానీ, రేషన్ కార్డు లేదనే వాళ్ళు కానీ, అర్హత కలిగిన వారికి పెన్షన్లు రాలేదనే పరిస్థితి ఉండకూడదా సెక్రటరీ గారు? ముందు మీరు సచివాలయ ఉద్యోగస్తులందరినీ పంపించి ఇంటి ఇంటి దగ్గరికి ఇల్లు ఉందా, ఇంటి స్థలం ఉందా, పెన్షన్ ఉందా, ఇవన్నీ కూడా వెరిఫై చేయించి ఒక వారం 10 రోజుల్లో వేయిస్తే ఎక్కడ కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఇచ్చిన అవకాశాలకు అర్హత ఉంటే ప్రతి ఒక్కరికి అన్ని చేయాలి. కాబట్టి ఆ దిశగా మీరు పని చేయాలి. ఈ సచివాలయ ఉద్యోగస్తులందరూ నేను చెప్పిన కార్యక్రమానికి హాజరయ్యి ఒక వారం 10 రోజుల లోపల అన్ని ప్రాంతాలు తిరిగి ఇల్లు పేదవాళ్ళు ఎవరు, ఇల్లు ఉన్నవారు ఎవరు, పెన్షన్ రాని వాళ్ళు ఎవరు, 3-4 రకాలు ఉండబడి వీటన్ని కూడా విచారణ చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. అవన్నీ కూడా తప్పకుండా నెరవేరుస్తాం. కాబట్టి మీరు ఎన్నుకున్న ప్రభుత్వం ధీమాగా మీరందరూ మేము ఓట్లు వేసినారు, ఇక్కడ వరదరాజులరెడ్డి గెలిచినాడు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు గెలిచినారనే సందర్భంగా మీరు మొట్టమొదటి గెలిచిన వెంటనే 3,000 రూపాయలు పెన్షన్ 4,000 రూపాయలు ఇచ్చినారు. ఏమ్మా ఇచ్చినారా? చేతులు ఎత్తండి. ఇచ్చినారు. చెప్పిన మాట ప్రకారం ఏప్రిల్లో మా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే 4,000 పెన్షన్ వస్తుందని చెప్పిన సందర్భంగా ఏప్రిల్, మే, జూన్ నెలలు 1000 1000 కలిపి జూలైలో 7,000 రూపాయలు వేయడం జరిగింది. కాబట్టి 4,000 కలిపిన పెన్షన్ మొట్టమొదటి ఎప్పుడైతే ప్రచార పర్వంలో చెప్పిన దాని ప్రకారం 1,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలు వేయడం జరిగింది. నిరంతరం 1వ తారీఖు కానీ 30వ తారీఖు కానీ 2వ తారీఖు కల్లా రాష్ట్రంలో పెన్షన్ ఎక్కడ కూడా ఇంటి దగ్గరికి వచ్చి ఇవ్వడం జరుగుతుంది. మనకి ఎప్పుడూ భగత్ సింగ్ కళ్యాణ్ చెప్పినాడు మన ఇంటి దగ్గరికి రాలేదని. చూడండి, మళ్ళా పొరపాటు జరగకుండా ప్రతి ఇంటి దగ్గరికి పోయి పెన్షన్ ఇవ్వాలా, వాళ్ళు పెన్షన్ ఇవ్వలేదని కంప్లైంట్ రావడం అనేది భవిష్యత్తులో జరగకుండా చూడు. కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ చట్టం అని పల్లెల్లో రైతులకు సంబంధించిన ఒక చాలా దుర్మార్గమైన చట్టాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినారు. కొంతకాలం గ్రామీణ ప్రాంతాల్లో చదువులేని వాళ్ళు 3-4 ఏళ్ళు జరిగిందంటే వాళ్ళకు ఉన్నబడిన అర్ధ ఎకరా 2 ఎకరాల భూమి వాళ్ళ పేరుతో లేకుండా పోయే పరిస్థితులు ఉన్నబడిన చట్టాన్ని పూర్తిగా రద్దు చేసింది ఈ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు.